Hi friends, ఇటుక బట్టీకి అయితే సీజన్ అయితే మొదలైందండి. మా బట్టీకి అయితే మేము ఇటుక పని మొదలు పెట్టడానికి అయితే సిద్ధపడుతున్నాము. అందుకోసమే మిషన్లు అయితే రెడీ చేసుకుంటున్నామండి. ఇక్కడైతే ఇటుక మిషన్ మేమైతే దీన్ని చేయించుకుని, అంటే 2018లో చేయించుకున్నాం. ఇప్పటి వరకు అయితే పనిచేసింది. అక్కడక్కడ రిపేర్ వర్క్ అయితే చేస్తున్నాము. అంటే దీన్ని రెడీ చేసుకుంటున్నాము. ఇదంతా రేక్ అయితే మేము డమ్మీ చేసుకుంటున్నామండి. అదంతా తుప్పు పట్టేసి రేక్ అంతా ఊడిపోయింది. అక్కడి నుంచి అయితే మట్టి లీకేజ్ అయిపోతుంది. అందుకోసం మేము వెల్డింగ్ పని అయితే చేయించుకుంటున్నామండి. ఇదంతా డమ్మీ చేసుకుంటున్నాము కొత్త రేకు తెచ్చుకుని. అంటే అక్కడక్కడ చిన్న చిన్నగా మేము ప్యాచ్ వర్క్ అయితే చేసుకుంటున్నాము. లేదంటే ఇదంతా ఖరాబ్ అయ్యి సీజన్ మధ్యలో అయితే రిపేర్ పెట్టేస్తుంది. కాబట్టి మేమైతే సీజన్కి స్టార్ట్ చేసే ముందు ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాము. అంటే ఈ మిషన్ మేము కొని 2018లో అయితే తీసుకున్నామండి. అప్పటి నుంచి ఇదే వాడుతున్నాము. ఇదైతే బేరింగ్ మోడల్ అండి. ఇది ఇప్పుడైతే లేటెస్ట్ మోడల్ బేరింగ్ మోడల్ అయితే లేవు. లేటెస్ట్ అయితే రోలర్ విత్ స్ప్రింగ్ మోడల్ అయితే వస్తున్నాయండి. మేము ఇంకా ఓల్డ్ మిషన్ వాడుతున్నాం. ఎందుకంటే మాకు వర్క్ తక్కువ అండి, బాగా ప్రొడక్షన్ బాగా తక్కువ తయారు చేస్తాము. అందుకోసం మాకు సరిపోతుంది ప్రస్తుతానికి. ఈ పనిముట్లన్నీ రెడీ చేసుకుని సీజన్ వచ్చేసరికి అయితే మేము లైన్ చేసుకుంటాము. అంటే వర్కర్లు కూడా వచ్చేస్తారు. 10 లేదా 15 రోజులు అయితే మేము మొదలు పెట్టేస్తాము సీజన్ అనేది. అంటే చిన్న చిన్నగా మొదలుపెట్టి మేము దీపావళి ఆ టైంలో అయితే స్పీడ్గా అయితే రన్ అవుతుందండి. అంటే నవంబర్ డిసెంబర్ టైంలో అయితే స్పీడ్గా అయితే రన్ అవుతున్నాయి బట్టీలు. అంటే మా దగ్గర కాల్చినట్టు కూడా మొత్తం అమ్మేసామండి. ప్రస్తుతానికి అయితే ఏమీ లేదు. చాలా తక్కువ రేటుకే అమ్మేసాము. ఎందుకంటే పెట్టుబడి కోసం రొటేషన్ అవ్వాలి కాబట్టి ఇటుకంతా అమ్మివేసాము. అందుకోసమే మేము పని మొదలు పెట్టేసాము. అమ్ముతున్నాం కానీ సరైన సేల్ అయితే లేదండి. తక్కువ ధరకే దీన్ని అమ్ముతున్నాము ఇటుకని. సరైన గిట్టుబాటు ధర లేదు, సరైన సేలు లేదు. కస్టమర్ వస్తే బతిమాలు వేయవలసి వస్తుంది. ప్రస్తుతానికైతే అలా నడుస్తున్నాయి. వచ్చే సీజన్ కానీ ఎలా ఉంటుందో కూడా తెలీదు. కానీ తప్పట్లేదు పని చేయడం. ఇక్కడైతే చూడండి లోపల ఏ విధంగా ఉందో. మొత్తం అయితే తుప్పు పట్టేసిందండి. ఇదైతే ఇంకా లాస్ట్ దశకి అయితే వచ్చేసింది. ఈ లోపల ఈ బ్లేడ్లన్నీ అరిగిపోయినాయి. మాకైతే వర్క్ తక్కువ కాబట్టి మాకైతే సరిపోతుంది ఆ విధంగా. చూడండి ఇక్కడైతే ఇది ఓపెన్ చూసుకోవడానికండి. ఏమన్నా రాళ్ళు పట్టినప్పుడు ఈజీగా తీసుకోవడానికి, ఎప్పుడన్నా మనం సర్వీసింగ్ చేసుకున్నప్పుడు కూడా కడుక్కోవడానికి ఇక్కడైతే చిన్న డోర్ ఇస్తారు. చూడండి లోపలైతే ఏ విధంగా ఉందో. ఇదంతా మొత్తం పోయింది. చూడండి కింద అయితే అచ్చు పెడతామండి ఆ ప్లేస్లో. మీకైతే ఇప్పుడు ఆ కింద హోల్ కనబడుతుంది కదా, అక్కడైతే అచ్చు పెడతాము. అచ్చు పెట్టినప్పుడు ఆ మట్టిని దాంట్లో ప్రెస్ చేసి ఇస్తుంది. లోపలంతా బ్లేడ్లన్నీ మొత్తం అరిగిపోయినాయండి. మేమైతే ఇంకా 10 లేదా 15 రోజులు అయితే మొత్తం సీజన్ అయితే స్టార్ట్ చేసేస్తామండి. ప్రస్తుతం అయితే కొంచెం వాతావరణం గందరగోళంగా ఉంది కాబట్టి మేమైతే ఇదంతా మేము రెడీ చేసుకుంటున్నాము సీజన్ వచ్చేసరికి.
ఇప్పుడు వచ్చే రోలర్ మోడల్ అయితే చాలా బాగున్నాయండి మిషన్లో, మెయింటెనెన్స్ తక్కువ, ఈ మాదిరిగా అయితే ఉండవు. ఇదైతే బాగా ఓల్డ్ మోడల్, 2018 మోడల్ అండి ఇది. మేము అప్పటి నుంచి దీన్నే పెట్టుబడి పెట్టుకుని, అంటే దీన్నే రిపేర్ చేసుకుని మరలా మేము దీన్నే వాడుకుంటున్నాము. చూడండి, ఇదైతే అచ్చు అండి. ఇది అచ్చుని ఈ షాంచాని మిషన్ కింద అయితే పెట్టి చూపిస్తానండి. ఇదంతా ట్రాక్ అండి. ఇది ట్రాక్లో అచ్చుని అయితే కూర్చోబెట్టాలి. అంటే మనకి సీజన్ వచ్చే ముందు ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి, మనం అన్నీ చూసుకోవాలండి అచ్చు ఫ్రీగా వెళ్తుందో లేదో. మామూలుగా సీజన్ లాస్ట్కి వచ్చేసరికి అయితే పెయింట్ కూడా వేసుకోవాలి. మేమైతే ఆ విధంగా వదిలేసాము. మేము అన్నీ రెడీ చేసుకుంటామండి. మేము ఇంకా 10 రోజులు అయితే దీన్ని మొదలు పెట్టేస్తాం కాబట్టి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. మీరైతే వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.